ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మనము జాబ్ సంపాదించడం ఎలాగా, ఉద్యోగంలో మనం మంచి అవకాశాలని పొందడం ఎలాగా, అలాగే మనకి ఇష్టం వచ్చిన ఉద్యోగం సంపాదించుకోవడం ఎలా అనే విషయాన్ని తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. అయితే మనలో చాలామందికి ఉద్యోగం చేయాలనే ఆకాంక్ష ఉంటుంది, అంటే కోరిక ఉంటుంది కదా. అయితే ఈ జాబ్ సమమైంది మనకి దొరకాలన్నా, లేదు అంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉద్యోగంలో మనము ప్రమోషన్లు సంపాదించాలన్నా చిన్న చిన్న చిట్కాలు చేసుకోవాలి. ఏంటంటే ముఖ్యంగా కొత్తగా ఉద్యోగం ప్రయత్నిస్తున్నారు అనే వాళ్ళు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారి టెంపుల్లోని కుంకుమాభిషేకం చేయడము, లేదు అంటే అష్టోత్తరాలతో తల్లి పూజలు చేయడము, ఇటువంటివి చేయాలన్నమాట. అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి ఉద్యోగం కొత్తగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు. అలాగే ఉద్యోగ ప్రమోషన్లు కావాలి, మన తోటి వాళ్ళందరికీ ప్రమోషన్లు వస్తుంటాయి, మనకేమో ప్రమోషన్ ఆగిపోతూ ఉంటుంది. అలాగే పై అధికారులతో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నాము అనేవారు ఊరగాయలు ఇంట్లో తినడం మానేయాలి. అంటే నిలువ పదార్థాలు తినకూడదు. ఈ నిలువ పదార్థాలు తినడం వల్ల ఏంటవుతుందంటే మనలో తామస గుణము ఏర్పడుతుంది. ఈ తామస గుణము ఏర్పడినప్పుడు మనం ఏమవుతుంది ఏమవుతుంది అంటే ఒక నెగిటివ్ షేడ్లోకి మనం పడిపోతాం. అందువల్ల ఈ సూచన చేయడం జరిగిందనమాట. మన పెద్దలు ఏం చేసినా దాని వెనకాల మనము సైంటిఫిక్గా రీజను చూసుకోవడము, దాన్ని ఫాలో అవుతూ ఉండడము చేయాలి. సో ఉద్యోగంకి బయలుదేరుతున్నాము అనేవారు, ఇంటర్వ్యూకి కొత్తగా ఉద్యోగంలోకి చేరాలి అనుకునేవారు మెల్లగా ఊరగాయలు తినడం తగ్గించేయండి. అంటే ప్రతిరోజు వేసుకునే వాళ్ళు వారానికి 2 రోజులు వేసుకొని తినండి. మెల్లమెల్లగా క్రమశ తగ్గించుకోవడానికి ప్రయత్నము చేయడం మొదలుపెట్టండి. అలాగే ఉద్యోగము మాకు కంపల్సరీ కావాలి, ఇష్టమైన ఉద్యోగం రావట్లేదు అనుకునేవారు పసుపు రంగు కానీ లేదు అంటే గులాబీ రంగు కానీ బట్టలు ఎక్కువ వారంలో తరచుగా 3-4 రోజులు అవి వేసుకునే ప్రయత్నం చేయాలి. పసుపు రంగుకి గోల్డ్ కలర్ షేడింగ్ ఉండాలి, ఎందుకంటే పసుపు రంగు గురువుకి సంబంధించింది, అలాగే గోల్డిష్ కలర్ కూడా గురువుకి సంబంధించింది. ఆ రెండు కాంబినేషన్తో కలిపింది మరింత ఎఫెక్ట్ వస్తుందన్నమాట. అంటే గురువు గారికి ఇష్టమైన కలర్ లాగా వస్తుంది. షైనింగ్ అంటే శుక్రుడు షైనింగ్ ఇస్తారు. అంటే ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, మనకి ఇష్టమైన ఉద్యోగం కావాలి అనుకునేవారు ఈ ప్రయత్నము చేసి చూడండి.
అలాగే సాయిబాబా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు సాయిబాబా టెంపుల్లో చపాతీలు అలాగే వంకాయ కూర, ఈ రెండు రకాలు నీలం వంకాయలు ఉంటాయి కదా, గ్రీన్ కాదు నీలం వంకాయలు ఉంటాయి కదా, ఆ నీలం రంగు వంకాయ కర్రీ చేసి సాయిబాబా టెంపుల్లో ఆకలిగా ఉన్న వారికి ఆకలి తీర్చండి. అంటే ముందు ప్రసాదం నివేదించిన తర్వాత ఆకలిగా ఉన్న వారికి ఆకలి తీర్చే ప్రయత్నము చేయాలి. ఈ విధంగా చేస్తూ ఉండి అరటి మొక్కలు మన ఇంటి చుట్టూ ఎక్కడైనా ఉంటాయి, లేకపోతే మన ఇంట్లోనే పెరట్లో ఉండొచ్చు. అరటి మొక్కలు ఉంటాయి కదా, అరటి మొక్కలకి ఎక్కువగా నీరు వేస్తూ ఉండాలి. అంటే కుళ్ళిపోయిన విధంగా కాదు, అరటి మొక్కలకి తరచుగా నీరు వేస్తూ ఉండాలి మన చేతులతో మనం. అదేవిధంగా పక్షులకి ఆహారాన్ని ఇస్తూ ఉండాలి. ఇటువంటి చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక తప్పనిసరిగా ఉద్యోగంలో మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగేలాగా, మన ఆసక్తి పెరిగినట్టుగా జాబ్ సాటిస్ఫై అంటూ మనకి ఉంటుంది. మంచి ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటుగా ఉద్యోగం గురించి ఒక మంత్రం చెప్పుకుందాము. ఓం శ్రీ రాజమాతాంగ్యై నమః. ఓం శ్రీ రాజమాతాంగ్యై నమః. ఓం శ్రీ రాజమాతాంగ్యై నమః. ఈ అంటే ఈ మంత్రము నిత్యము పారాయణం చేసుకుంటూ ఉండడం వల్ల మంచి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సో ఈరోజు ఈ విషయం తెలుసుకుందాం కదా. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలని తెలియజేసుకుందాము. అందరికీ ఆల్ the best.